Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తారు. శరణ్య క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటారు. క్లయింట్స్ అయితే డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తారు. చూడండి మేడం, మేము మీతో ఎందుకు కాంట్రాక్ట్ కుదుర్చుకోవాలో మాకు సరైన రీజన్ చెప్పండి, అప్పుడు మేము మీ దగ్గర ఇన్వెస్ట్ చేస్తాం అని అంటారు. చూడండి, కారణాలు వెతుక్కుంటూ ఇన్వెస్ట్ చేయమని మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి, మీరు గత 5 ఇయర్స్గా చాలా ప్రాఫిట్స్ని ఎర్న్ చేస్తున్నారు. చాలామందికి ఎన్జిఓస్ నడుపుతూ పేదవాళ్ళకి, ఆకలి వేసిన వారికి అండ్ వాళ్ళకి కావాల్సిన అన్ని వస్తువుల్ని సపరేట్గా పెట్టి నడిపిస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఈ కాంట్రాక్ట్ గురించి ఇంత ఆలోచిస్తున్నారంటే తప్పేమీ లేదు. మీ ప్రతి రూపాయి వేస్ట్ అవ్వకూడదనే మీరు ఆలోచిస్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు మా రాజ్కోటి సిల్క్స్తో కాంట్రాక్ట్లో కుదుర్చుకుంటే మీ 1 రూపీ కూడా వేస్ట్ అవ్వదు అని ఇంకా వాళ్ళని కన్విన్స్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట శరణ్య. ఒక్కసారిగా శరణ్య మాటలకి కన్విన్స్ అవుతారు. ఇంకా మెంబర్స్ అయితే వెంటనే క్లయింట్స్ అందరూ శరణ్య ప్రజెంటేషన్కి క్లాప్స్ కొట్టి, wow, you are giving a marvellous speech, నిజంగా నేను ఎంతోమంది ఎండీలను చూశాను, చాలా కంపెనీస్కి మేము వెళ్ళాము, కానీ మీలా ఇంత పర్ఫెక్ట్గా మాట్లాడిన వాళ్ళని నేను ఇప్పటి వరకు చూడలేదు. We are so impressed, agreement చేసుకుందాం అని ఇంకా క్లయింట్స్ అగ్రిమెంట్ చేసుకుంటారు. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఇంకా సమీరా అయితే చూస్తూ ఉంటుంది, చ్చ ఇదేంటి, అయినా ఈ శరణ్యకి ఇన్ని తెలివితేటలేంటని చెప్పి అలా ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది శరణ్య వైపు సమీరా. ఇంకా అలా శరణ్య ఆ అగ్రిమెంట్ చేసుకున్న డాక్యుమెంట్ పేపర్స్ని తీసుకువస్తుంది దర్శన్ దగ్గరికి. ఏమండి, మీరు ఏదో అన్నట్టున్నారు కదా, నేను చేయలేనని, ఇదిగోండి కావాలంటే చూడండి ఈ పేపర్స్ని అని ఇంకా పేపర్స్ చూపిస్తూ, ఇప్పటికైనా అర్థమైందా, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, కాబట్టి నేను చెప్పింది మీరు వినాలి అని అంటుంది శరణ్య. సరే చెప్పు, ఏం చెప్తావు, కానీ ఒకటి, మళ్ళీ సమీరని చంపలేదు అనే విషయం మాత్రం నువ్వు అనద్దు అని అంటారు. అదంతా నేను అనను, కానీ రండి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకా అలా దర్శన్ని శరణ్య హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతాడు. ఒకసారి మీకు ఒక డాక్టర్ని చూపించాలి అని ఇంకా అలా డాక్టర్ని అయితే చూపిస్తారు. డాక్టర్ని చూపించగానే, డాక్టర్ మీకు కుదరలేదు అన్నారు కదా, కాబట్టి మీరే ఎలా అయినా తనకి నిజం చెప్పండి అని అడుగుతుంది Saranya. Sir, I'm so sorry sir, అప్పుడు నేను సమీరాకి క్యాన్సర్ అని చెప్పాను, బట్ అది ఫేక్, ఆ రిపోర్ట్స్ అన్నీ ఫేక్. నాకు సమీరానే డబ్బిచ్చి క్యాన్సర్గా ఉన్నట్టు చెప్పమని, నాకు హెల్ప్ చేయమని చాలా రిక్వెస్ట్ చేసింది. అందుకే నేను తన్ని హెల్ప్ చేశాను. తనకి క్యాన్సర్ ఉందని మీకు అబద్ధం చెప్పాను. తను కావాలనే మీ లైఫ్ని నాశనం చేయడానికే ఇలా చేస్తుంది అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు దర్శన్. ఇంకా వెంటనే ఇప్పటికైనా అర్థమైందా అండి, నేను చెప్పింది నిజం అర్థమైందా? సమీరాకి క్యాన్సర్ లేదండి, క్యాన్సర్ లేదు అని అంటుంది. అంటే సమీరా నాకు ఇంతలా ఇంతలా అన్యాయం చేస్తుందా, ఇంత పెద్ద అబద్ధం చెప్తుందా అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు దర్శన్. ఇంకా వెంటనే శరణ్య, చూడండి ఇప్పటికైనా సమీరా గురించి తెలుసుకున్నారు కదా, ఇకపై తనని మర్చిపోండి అని అంటుంది. అలా ఎలా మర్చిపోతాను, నేను మర్చిపోలేను. ఎందుకంటే సమీరా కనపడితే సమీరా నిలదీయాలనిపిస్తుంది. కానీ ఎంతైనా ఇప్పుడు తన ప్రాణం పోయింది కదా, తన ప్రాణాలు తీసిన నిన్ను నేనెందుకు వదిలిపెడతానని చెప్పి ఇంకా అలా డాక్టర్తో క్యాన్సర్ లేదని నిరూపించినా అలా సైలెంట్గానే శరణ్య విషయంలో మారకుండా ఉంటాడు దర్శన్. నన్ను కూడా నువ్వు ఆస్తి కోసం చంపించాలనుకున్నావు, ఈ విషయాన్ని నేను ఎప్పటికీ గుర్తు పెట్టుకోనని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట దర్శన్. ఇదేంటి ఈయన ఇలా బిహేవ్ చేస్తున్నాడు ఛ అని పాపం చాలా బాధపడుతుంది ఎలాంటి యూస్ లేకపోయేసరికి శరణ్య. ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి ఆఫీస్కి రీచ్ అవుతారు. ఆనంద భైరవి రాగానే కొత్త సమీరా అలియాస్ సౌమ్య అలా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు అని అడుగుతుంది ఆనంద భైరవి. హలో మేడం, నేను ఇక్కడ న్యూగా అపాయింట్ అయిన స్టాఫ్ని, నా పేరు సౌమ్య అని అంటారు. హో, బెంగళూరు బ్రాంచ్ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన నువ్వే కదా Soumya, nice to see you అని అంటారు. Thank you madam అని ఆనంద భైరవి గారు, అప్పుడు మీరు నా ప్రేమకి అడ్డుపడ్డారు, నేను మీ కోడలిగా డిజర్వ్ కాదని నన్ను ముప్పు తిప్పలు పెట్టారు. కానీ ఇప్పుడు ఈ కొత్త మొహంతో నేను మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడతాను అని మనసులో అనుకుంటుంది సమీరా. ఇంకా శరణ్య, అత్తయ్య గారు ఇలా వచ్చారేంటి అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఎప్పటి నుండో మనం ట్రై చేస్తున్న క్లయింట్స్ని నువ్వు ఇంప్రెస్ చేశావని తెలుసుకున్నాను, అందుకే నీకు స్పెషల్ thanks చెప్పాలని వచ్చానమ్మా అని అంటారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది పాపం అలా ఇంకా ఆనంద భైరవిని చూసి శరణ్య. అయ్యో ఇప్పుడు అలాంటివేమీ వద్దత్తయ్య గారు అని అంటుంది. కమాన్ అందరూ అప్లాజ్ ఇవ్వండి అని చెప్పి స్టాఫ్ అందరితో ఇంకా అప్రిసియేషన్ ఇప్పిస్తూ ఉంటారు ఆనంద భైరవి. సమీరా మాత్రం ఛ, ఏది చూడకూడదు అనుకుంటున్నానో అదే చూడాల్సి వస్తుందని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అనన్య నిద్రలేచి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నిన్నేదో జరిగింది, నాకు శరణ్య దగ్గరికి వచ్చి స్మెల్ చూడమంది, తర్వాత నేనేమో ఇంకా నిద్ర లేవకుండా పడి ఉన్నాను. అసలు ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదే, ఏదైనా జరిగిందా అని ఆలోచిస్తూ ఉంటుంది అనన్య. అప్పుడే కాంచన అనన్య దగ్గరికి వస్తుంది. ఏందమ్మీ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. నిన్ను అని ఇంకా అని వాళ్ళమ్మకి వెంటనే ఒక లెటర్ పై రాయడం స్టార్ట్ చేస్తుందనమాట. అనన్య, నిన్న నన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళావా అని రాసుంటుంది. నేనా, ఎక్కడికి తీసుకెళ్ళలేదే, ఏమైందమ్మీ అని అడుగుతుంది. ఎందుకో నిన్న నాకేదో జరిగిందనిపిస్తుంది అని రాసిస్తుంది. నీకేం జరుగుతుంది, నీతో పెట్టుకుంటే అవతల కదా ఏమైనా జరగాల్సింది అని ఇద్దరు మాట్లాడుకుంటుంటే అప్పుడే ఆనందభైరవి అక్కడికి వస్తుంది. ఏంటి నిన్నటి నుండి చాలా నీరసంగా ఉన్నట్టున్నావు అని అంటుంది ఆనందభైరవి. అలాంటిదేమీ లేదు అని అంటుంది అనన్య. అవును నువ్వు మరి పాపం ప్రెగ్నెంట్వి కదా, అంత డల్గా ఉండకపోతే ఎలా ఉంటావులే అని అంటుంది ఆనంద భైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఇదేంటి ప్రెగ్నెంట్ నేనని ఆ శరణ్య చెప్పేసిందా అని ఆలోచనలో పడుతుంది. వెంటనే శరణ్య వచ్చి, ఏంటక్కా జ్యూస్ తాగుతావా, అసలే ప్రెగ్నెంట్వి కదా అని అంటుంది. పర్లేదు, కానీ ఈ విషయాన్ని నువ్వు అత్తయ్య గారితో ఎందుకు చెప్పావు శరణ్య అని అడుగుతుంది అమాయకంగా అనన్య. ఏయ్ నోరు ముయ్యవే అని అంటుంది ఆనందభైరవి. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. అక్క ఇంకా నీ పప్పులు నా దగ్గర ఉడకవక్క, ఎందుకంటే నాకు చాలా క్లియర్గా అర్థమైపోయింది, కావాలనే నువ్వు ప్రెగ్నెన్సీ నాటకం ఆడి నన్ను కావాలనే నీ అవసరానికి యూజ్ చేసుకున్నావు, ఇంకా ఇంకా నాతో అబద్ధాలు ఆడించి నన్ను ఇంట్లో నుండి పంపించేయాలి అని అనుకున్నావు, కానీ నేను ఆ విషయాన్ని అర్థం చేసుకున్నానక్క, ఇప్పుడు నువ్వేమీ చేయలేవు అని గట్టిగా చెప్తుంది శరణ్య. ఒక్కసారిగా అనన్య షాక్లో ఉండిపోతుంది. హోరి భగవంతుడా, ఏంటిది, నేనేదో ఈ విషయాన్ని హ్యాపీగా దాచి ఈ శరణ్యని ఒక ఆట ఆడుకుందామంటే ఇలా చేసిందేంటి అని చెప్పి ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అలా అనన్య ఏంటే పిల్ల పిచ్చుక, శరణ్యని ముగ్గులోకి దించి శరణ్యతో ఎలా అయినా నీ పనులు చేయించుకుందాం అనుకున్నావు కదా, ఇప్పుడు శరణ్యకి నీ గురించి అంతా అర్థమైపోయింది, ఇంకా నోరు మూసుకొని నీ పనుల్లో నువ్వు ఉండు, అంతేకాని మళ్ళీ శరణ్య జోలికి వచ్చావో అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి.
ఇంక అనన్య ఛ, ఇప్పుడు ఏం చేయాలి, నేనేం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దర్శన్ అలా ఇంకా శరణ్య దగ్గరికి వచ్చి, ఏంటి తెగ కష్టపడుతున్నావు అని అడుగుతారు. అదేంటండి, తెలుసు కదా మన క్లయింట్స్ కోసం నేను కొన్ని షీట్స్ని ప్రిపేర్ చేశాను, వాటిని వాళ్ళకి ప్రజెంట్ చేయాలి అని అంటారు. సరే అని అలా దర్శన్ వెళ్ళబోతుంటే కరెక్ట్గా దర్శన్కైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. హాయ్ దర్శన్ అని ఒక గొంతు వినపడుతుంది. ఎవరు మీరు అని అడుగుతారు. అదేంటి, మొన్న కార్లో లెటర్, నిన్నేమో మెసేజ్, ఇప్పుడు ఒక వాయిస్ కాల్, ఇంకా నేనెవరో నీకు అర్థం కావట్లేదా అని అడుగుతుంది. ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు, త్వరగా చెప్పు అని అంటాడు దర్శన్. హో కూల్ కూల్ దర్శన్, ఎందుకు ఇంకా ఇంకా కంగారు పడుతున్నావు, నేను సమీరా ఫ్రెండ్ని అని అంటుంది. ఏంటి సమీరా ఫ్రెండ్వా, అయితే నాకెందుకు కాల్ చేస్తున్నావు అని అడుగుతారు. ఎందుకంటే సమీరా సగం చనిపోవడానికి కారణం నువ్వు కాబట్టి అని అంటుంది. నేనా, నేనేం చేశాను, సమీరని చంపింది ఆ శరణ్య కదా అని అంటాడు. కరెక్టే, మరి నువ్వు ఆ శరణ్యని ఏమీ చేయలేకపోతున్నావు కదా, తను నీ ఇంట్లోనే ఉంది కదా. శరణ్యని ఇంకా ఇంకా అసహించుకోవడం నువ్వు కాదు, నీ వాళ్ళు కూడా శరణ్యని అసహించుకునేలా చేయాలి. మీ అమ్మగారి కళ్ళల్లో శరణ్యపై అసహ్యం కలిగేలా, శరణ్య నిన్ను చంపించాలనుకున్న విషయాలు అన్నీ మీ అమ్మగారికి తెలిసేలా నువ్వే చేయాలి. అలా చేస్తేనే కదా తన గురించి బయటపడుతుంది. నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే బయటపడుతుందా ఏంటి అని గట్టిగా చెప్తుంది శరణ్య గురించి సమీరా వేరే వాళ్ళ వాయిస్తో. ఇంకా ఆలోచనలో పడతాడు దర్శన్. కాల్ కట్ చేస్తాడు. నిజమే, శరణ్య ఎలాంటిదో అమ్మకి తెలియచేయాలి అని చెప్పి ఇంకా అలా ఫిక్స్ అవుతాడనమాట దర్శన్. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి హ్యాపీగా ఇంకా ఫైల్స్ చూస్తూ ఉంటే అప్పుడే లీలావతి ఆనందభైరవి దగ్గరికి వస్తుంది. ఆనంద, నేను కొన్ని జ్యువెలరీ సెట్స్ తీసుకోవాలి, కాస్త అమౌంట్ కావాలి అని అంటారు. అయ్యో దానికేముందక్క, అమ్మ శరణ్య అని పిలుస్తుంది. శరణ్య వస్తుంది. చెప్పండి అత్తయ్య గారు అని అంటుంది. శరణ్య వెళ్ళి కొంచెం డబ్బులు తీసుకురా అమ్మా, ఒక 30 lakhs తీసుకురా అని అంటారు. 30 lakhsా, వస్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి ఇంకా అలా మొత్తం డబ్బులైతే లాకర్లో ఉన్నవి చెక్ తీసుకొస్తుంది హ్యాపీగా తనైతే. ఏంటి ఆనంద, నువ్వు కేవలం బాధ్యత మాత్రమే కాదు, ఇప్పుడు ఈ విషయాన్ని కూడా తనకే అప్పచెప్పావా అని అంటారు. మరి అంతే కదక్కా, తనకే కదా అప్పచెప్పాలి, ఎలాగో ఇప్పుడు నేను మామూలుగానే ఉన్నాను, అందుకే ఈ బీరువా విషయంలో కూడా ఈ నిధులకు సంబంధించిన విషయంలో కూడా అన్నీ నేను శరణ్యకే ట్రాన్స్ఫర్ చేశానండంతో ఒక్కసారిగా లీలావతి అంటే ఇప్పుడు ఈ శరణ్యనే మేము ఇంకోసారి అడగాలన్నమాట, ఈ శరణ్య ఇస్తే తీసుకోవాలన్నమాట అని చెప్పి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఇంకా లీలావతి. ఇది ఇలా ఉండగా సమీరా తన అన్నయ్య ప్రకాష్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తుంది. ఇంకా వెంటనే అలా ప్రకాష్ వైపు చూసి, అన్నయ్య మళ్ళీ మనం వాళ్ళ జీవితంలో అడుగుపెట్టి వాళ్ళని ఎలా అయినా ఆడుకోవాలన్నయ్య అని చెప్పి ఇంకా కోపంగా చెప్తూ ఉంటుందన్నమాట సమీరా. ఖచ్చితంగా అమ్మ, ఆ లహరిని పెళ్ళయ్యాక కూడా నేను విడిచిపెట్టను, తన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా బ్లాక్మెయిల్ చేసి తీరుతానని చెప్పి ఇంకలా లహరికి బ్లాక్మెయిల్ చేయడానికి రెడీ అవుతూ ఉంటారు ప్రకాష్ అండ్ సమీరా. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి మాత్రం ఎలా అయినా శరణ్య జీవితాన్ని హ్యాపీగా ఉంచాలని, శరణ్య ఏదో విషయంలో బాధపడుతుందని అదేంటో తెలుసుకొని శరణ్యని ఖచ్చితంగా మామూలు మనిషి చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య ఆఫీస్లో వర్క్ చేసుకుంటుంటే సమీర శరణ్య దగ్గరికి వస్తుంది. మేడం మీరు ఈ ఫైల్పై సైన్ చేయాలి అని చెప్పి ఒక ఫైల్ చూపిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అలా ఫైల్ చూస్తూ ఉంటే శరణ్యకి సమీర చేతిపై ప్రకాష్ అనే ఒక టాటూ కనబడుతుంది. ఒక్కసారిగా టాటూని చూస్తుంది సమీర టాటూని శరణ్య. సౌమ్య చేతిపై ఆ టాటూ ఏంటి అని అడుగుతుంది. మేడం ఇది మా అనని తడబడిపోతూ ఉంటుంది. చెప్పు, ఎవరి పేరు అది? మీ అన్నయ్య పేరా లేకపోతే మీ డాడీ పేరా అని అడుగుతారు. అన్నయ్య అంటే మళ్ళీ డౌట్ వస్తుందేమో, అందుకే మా డాడీ పేరు మేడం, మా డాడీ పేరు ప్రకాష్ రావు, అందుకే మా డాడీ నేమ్ని పచ్చబొట్టు వేయించుకున్నాను మేడం అని అంటుంది కొత్త సమీరా అలియాస్ శరణ్యతో సౌమ్య. ఇంకా శరణ్య ఓ అవునా సరే వెళ్ళు అని చెప్పి ఇంకా టాటూని ఎక్కడో చూశానే అని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గుర్తు చేసుకోగానే క్లియర్గా సమీరాని చంపడానికి వెళ్ళినప్పుడు సమీరా చేయి పట్టుకుంటుంది కదా శరణ్య, అప్పుడు ఆ టాటూ అనేది తనకు కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఇదేంటి ఆ టాటూ ఈ టాటూ ఒకేలా అనిపిస్తుంది, ఎందుకైనా మంచిది సమీరాని ఒకసారి నిజంగా ఇలాంటి టాటూ సమీరా వేయించుకుందా, లేదు, ఒకసారి సౌమ్యని ఫాలో అవ్వాలి అని చెప్పి ఇంకా సౌమ్యపై అనుమానం క్రియేట్ చేసుకుంటుంది శరణ్య. అలా ఇంకా ఆఫీస్ టైమింగ్స్ అయిపోగానే సౌమ్య తన ఇంటికి బయలుదేరుతుంది. శరణ్య ఒక ఆటోలో, అంటే తనకి డౌట్ రాకుండా ఇంకలా సౌమ్యని ఫాలో అవుతుంది. సౌమ్య సమీరా ఉన్న పాత ఇంటికే వెళ్ళేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా శరణ్య, ఇదేంటి, ఇదప్పటి సమీరా ఇల్లు కదా, ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పి ఇంకలా వెళ్ళి చూసేసరికి క్లియర్గా ప్రకాష్ అండ్ సమీరా ఇద్దరు కూర్చుంటారు. ఒక్కసారిగా సమీరాని ప్రకాష్ని చూసి షాక్ అయిపోతుంది శరణ్య. ఏంటమ్మా నువ్వు తన దగ్గర పని చేయడం ఏంటి అని అంటారు. లేదన్నయ్య, నేను మొహం మార్చుకున్నానని ఎవరికీ తెలియదు కాబట్టి ఖచ్చితంగా తన దగ్గరే వర్క్ చేస్తూ తన్ని నేను ఏమారుస్తూ ఉంటాను, దర్శన్కి దగ్గర అవుతానని చెప్పేసరికి ఒక్కసారిగా సమీరా ఫేస్ సర్జరీ చేర్చుకొని సౌమ్యగా మారి తన దగ్గరికి వచ్చింది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.